Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. వన్ ట్వంటీ రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, one twenty rupees screen shot కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
Good morning daddies and kings, good morning. నేను గట్టిగా మాట్లాడలేకపోతున్నాను, ఇంకా కొంచెం తగ్గింది, ఇంకో రెండు మూడు రోజులు పడుతుంది ఇది. అయితే మీరు కొంచెం సౌండ్ పెంచుకొని లెస్ ఎక్క పెట్టుకొని వినవలసిందిగా ప్రత్యేకించి అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే నిన్న ఎవరెవరికి కూపన్స్ కావాలనుకున్నారో వారందరూ తీసుకున్నారు. వాళ్ళ అవసరానికి మించి వాళ్ళ కింద ఉన్న టీముని బట్టి వాళ్ళు ఉంచుకున్నారు, ఎక్కువ తీసుకున్నారు. ఈ రోజు నుంచి ఇంకా కూపన్స్ అనేవి ఇవ్వడం అవదు. నిన్న ఎవరైనా డబ్బులు పంపించి అవి నాకు చేరకపోతే ఈ రోజు వచ్చినా సరే అవి పంపించేస్తాను నాకు కూపన్స్. కానీ నిన్న వచ్చి ఉండాల, ఈ రోజు డేట్తో కాదు, నిన్న వచ్చి ఉండాల. ఈ రోజు డేట్తో ఇంక మళ్ళీ మనం ఇవ్వద్దు. అది దీన్ని ఒక పద్ధతిలో మనం తీసుకెళ్తున్నాం, అర్థం చేసుకుని సహకరించవలసిందిగా కోరుతున్నాను. అలాగే మీరు కూపన్స్ ఎక్కువ తీసుకున్న వాళ్ళు ఒక రూపాయి తీసుకుంటే పెద్ద ప్రాబ్లం రాదు. నాలుగు రూపాయలు కొనుడు మిగులుతాయి. పది రూపాయలు మీరు కొన్నారు, పదకొండు రూపాయలు తీసుకుని పర్లేదు. ఎందుకంటే మీరు ఈ సర్వీస్ చేస్తున్నారు కాబట్టి ఒకరి నుంచి ఒకరికి, ఒకరి నుంచి ఒకరికి. ఆ పదిహేను రూపాయల కూపన్ నేను పది రూపాయలకి ఇచ్చాను. అది మీరు మళ్ళీ ఎవరైతే ఆ కూపన్ యూజ్ చేశారో వాళ్ళకి పదిహేను రూపాయలు ఐఎస్డిటీ ఇచ్చేస్తాను. అంటే ఆ పదిహేను రూపాయలు వేస్ట్ కాదు. ఈ ఐఎస్డిని పట్టుకెళ్ళి మన ఎక్స్చేంజ్లో మీకు నచ్చిన కాయిన్ కొనుక్కోవచ్చు, లేదా ఆ కాయిన్స్ కొనుక్కోవడానికి దాన్ని ఎలా వాడుకోవాలో నేను చెప్తాను, అలా కొనుక్కోవచ్చు. అయితే ఈ ఇలా వెళ్ళిన కూపన్స్ అన్నింటిని మీరు జాగ్రత్తగా యూజ్ చేసుకోండి. అందుకోసం నేను ఐదు రూపాయలు ఎక్కువ చేసి ఇచ్చాను, ఫిఫ్టీ పర్సెంట్ హైక్ చేసి ఇచ్చాం మనం. ఇది గమనించవలసిందిగా కోరుతున్నాను. టీం కోసం, సర్వీస్ కోసం తీసుకున్న వాళ్ళు ఆ సర్వీస్నే వాడండి తప్ప దీన్ని వ్యాపారంగా మార్చకండి.
ఎందుకంటే అలాంటి ఆలోచన ఉన్న వాళ్ళు ఎక్కడైనా ఉండొచ్చేమో నాకు తెలిసి, ఇప్పటికైతే నాకు కనిపించలేదు. మన కుటుంబం కాబట్టి ఇక్కడ వచ్చే లాభం కంటే మీరు ఎక్స్చేంజ్ రెఫరల్లో, క్యూ లైఫ్ రెఫరల్లో, ఎక్స్చేంజ్ లైఫ్ మైనింగ్లో అద్భుతమైన ఇన్కమ్ వస్తుంది. దాని మీద దృష్టి పెట్టండి. ఈరోజు ఒకరోజు కోసం వచ్చేది చాలా చిన్నది. ఎక్స్చేంజ్ మైనింగ్ రెఫరల్లో మీ ఊహకి అందలేని డబ్బు వస్తుంది, మీ ఊహకి అందదు. అంటే ఐదు వందల ఎక్స్చేంజ్లు ప్రపంచంలో ఉంటే అందులో నెంబర్ వన్ ఎక్స్చేంజ్ మన డీక్యూ ఎక్స్చేంజ్ అవుతుంది. ఇందులో ఎటువంటి సందేహం లేదు, ఒక డాట్ కూడా డౌట్ లేదు. మీకు భవిష్యత్తులో తెలుస్తుంది. నాలుగేళ్ళ నుంచి నడలేకపోయినా కంపెనీ నడిపిస్తున్నానంటే అర్థం ఏంటంటే భవిష్యత్తు గ్యారంటీ నాకుంది. ఆ గ్యారంటీ మీకు ఇవ్వాలనుకున్నాను, ఆ క్లారిటీగా నిజం చేసి చూపించాలనుకున్నాను. అందుకే దీన్ని అక్కడ మన వెబ్సైటు ఇన్ని సంవత్సరాలు ఆపకుండా కష్టమైన నడుపుతున్నాను. ఇది గమనించండి. అద్భుతమైన ఆదాయం సంపాదించడంలో మీరు ముందుంటారు. నేను చెప్పినట్టుగా ప్రపంచంలో ప్రతి దేశం కూడా జల్లెడ పట్టేస్తాను, అందులో తిరగలేదు మీ సహాయంతో. రేపు పద్నాలుగో తారీఖు మీటింగ్కి వస్తారు కదా, మరికొన్ని విషయాలు అక్కడ మాట్లాడుకుందాం. మరి ఈరోజు రేపు మిగిలి ఉంది. ఈరోజు రేపు మీరు ఈ మీటింగ్కి వచ్చి ట్రైనింగ్ తీసుకున్నారని ఔత్సాహికులు ఎవరైనా ఉంటే ఈ రెండు రోజులు చేసుకోండి. ఈ రెండు రోజులు చేయండి. ఈ రెండు రోజులు చేసుకొని చక్కగా మీరు రెడీ అయిపోయండి. అన్ని విషయాలు అక్కడ మాట్లాడదాం. ఈ రెండు రోజులు చేసిన వాళ్ళకి ఐదు చేస్తే రెండు కాయిన్స్, ఇంకొక ఇరవై చేస్తే మూడు కాయిన్స్, ఇరవై ఐదు అయిపోయినందుకు మరో మూడు కాయిన్స్ వస్తాయి. అంటే ఎనిమిది కాయిన్స్ వస్తాయి, డీ కాయిన్స్, మైనింగ్ కాయిన్స్. ఒక అద్భుతం. మైనింగ్ కాయిన్స్ అనేది ఎంత అద్భుతంగా ఉంటుందో భవిష్యత్తులో మీరు రోజు దాన్ని తలుచుకుంటూనే ఉంటారు. ఎందుకంటే మీ దగ్గర నేను డబ్బు తీసుకోవాలా, మీ దగ్గర నుంచి ఏం తీసుకోకుండా గిఫ్ట్గా ఇస్తున్నాను. మా నా కుటుంబం క్యూ లైఫ్లో రానియండి, కిబోలో రానియండి, ఎక్స్చేంజ్ రానియండి, ఇది నా ఫ్యామిలీ. ముందుగా వచ్చిన వాళ్ళకి అందుకే ఒక్కొక్క కాయిన్ ఎక్స్ట్రా ఇచ్చాను, ఇప్పుడు డైరెక్ట్ కాయిన్ ఇచ్చాను. మిగతా చోట మైనింగ్ కొనుక్కోమనను, లేదా రెఫరల్లో ఇస్తున్నాను. అంటే ఎవరు ముందు వచ్చారు, ఎవరు మంచి చేశారు అనే దాన్ని గుర్తుంచుకుంటాను. ఇప్పుడు కూడా అది చేస్తాను. ఇక మీదట కూడా అది చేస్తాను, అండర్లైన్ చేసుకోండి. ఇక మీదట కూడా ఈరోజు మనకు వస్తున్న వాళ్ళు భవిష్యత్తులో వచ్చే వాళ్ళకంటే భిన్నంగా, గొప్పగా, ఎక్కువ ఆదాయపరులుగా మిగులుతారు. అది భూ అది నేను చేస్తాను.
నెక్స్ట్ మంత్ వచ్చిన అంటే ఈ ఎక్స్చేంజ్ లోపు వచ్చిన వాళ్ళు అందరూ అద్భుతం చూస్తారు. రేపు మీటింగ్ లోపు వచ్చిన వాళ్ళందరూ ఒక రకం చూస్తారు. మన సన్ రేలో మీటింగ్కి వచ్చిన వాళ్ళందరూ ఒక రకం చూస్తారు. మన కాయిన్ లిస్ట్ అండ్ లాంచింగ్ ఒక రకం చూస్తారు. దేనికి దానికే కస్టమర్కి, సెల్ వినర్కి, బండి వినర్కి, కారు వినర్కి, సీఈఓకి, సూపర్ సీఈఓకి తేడాగా నేను ఎలాగైతే ఇచ్చానో అలాగే ఉంటాయి, అలాగే ఉంటుంది. పని చేస్తున్న వాళ్ళకి, పని చేస్తున్న వాళ్ళకి, పని చేస్తున్న వాళ్ళకి గుర్తుపెట్టుకోండి, అద్భుతంగా తీసుకెళ్తాం. కాబట్టి ఎవరు ఈ అవకాశాన్ని విడిచిపెట్టుకోకండి. రేపు మీటింగ్లోకి వస్తున్న వాళ్ళ నుంచి దీంట్లోకి నేను ఒక టీంని సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఆ టీం ఏంటంటే ముందుగా ఆంధ్ర, తెలంగాణ, కేరళ, కర్ణాటక ఈ నాలుగు రాష్ట్రాల నుంచి నేను ఒక టీం, ఒక ఈ ప్రాసెస్ నా తరపున టీం అనకూడదు, డాడీ సహాయకులుగా, డాడీ సహాయకులుగా గుర్తుపెట్టుకోండి దీన్ని. డాడీ సహాయ, నేను మర్చిపోయి నాకు గుర్తు చేయండి, ఎందుకంటే నేను మిమ్మల్ని డాడీ అనడం తప్ప ఇంకేది చూడలేను, అందువల్ల మర్చిపోవచ్చు. డాడీ సహాయకులుగా ప్రతి రాష్ట్రం నుంచి నేను ఒక టీం తీసుకుంటాను. వాళ్ళతో ఆ రాష్ట్రాల్లో ఏం చేయాలో నేను చెప్తాను, మనందరం కలిపి చేసేద్దాం. దీని తదుపరి మిగతా రాష్ట్రాలన్నింటికి ఒక్కొక్కటి ఒక్కొక్కటి విస్తరించుదాం. మనకి ఇంకా మనం అనుకున్న దాంట్లో ఇంకా మనకి ఎనభై ఐదు రోజుల దగ్గర సుమారుగా పది రోజులు పోతే సుమారు ఎనభై ఐదు రోజుల దగ్గర దగ్గర ఉంది. ఆ లెక్క పక్కన పెడితే ఈ టైం నాకు చాలు, కుమ్మేద్దాం కుమ్మేద్దాం అంతే. నేను మీరు రేపు మీటింగ్కి వచ్చినప్పుడు ప్రోగ్రామ్కి చూడండి, నేను ఒక టాపిక్ ఇస్తాను మీకు, దానికి మీరు ఆన్సర్ చేస్తారు. ఆ టాపిక్లో వచ్చిన మైనస్ని ఇంతవరకు ఎంఎల్ఎం చరిత్రలో ఎవడు ఫిల్ చేయలేదు, దాన్ని దాన్ని మనం ఫిల్ చేయబోతున్నాం. ఎల్ఎంఎల్ ఎంఎల్ఎం చరిత్రలోనే ఒక కొత్త పేజీ మీకు ఉంటుంది. అంత గొప్పగా దాన్ని డిజైన్ చేశాను. మీకు అప్పుడు అర్థమవుతుంది అక్కడికి వస్తే. ఆ ట్రైనింగ్కి వచ్చిన అందరూ తెలుస్తుంది. అప్పుడు వాళ్ళందరూ మిగతా వాళ్ళందరికీ వాళ్ళే చెప్తారు. ఆ ట్రైనింగ్కి వచ్చిన వాళ్ళకి ప్రత్యేకం. ఇప్పుడు రెండు వందల మంది అయిపోయారు. ఇవాళ రేపట్లో ఇంకెంతమంది పెరిగినా తీసుకుంటాను. మిగతా రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళకి కూడా నేను ఒక ప్లాన్ చేసుకున్నాను, దాని ప్రకారం తీసుకుంటాను. కాబట్టి మీరు దాన్ని కరెక్ట్గా వినియోగించుకోండి. ఓకే డాడీస్, నాకు తెలుసు. Good morning daddies, good morning kings. ఈ వీడియో ఇంతకుముందు పెట్టాను, మళ్ళీ పెడతాను, ఎందుకంటే చాలా ప్రశ్నలు ఈ మెయిల్కి సంబంధించే వస్తున్నాయి. అందుకనే జాగ్రత్తగా ఈ వీడియో చూడండి.
అది చూసి అర్థం చేసుకొని మీతో చెప్పండి, లేదా వీడియో పంపించి మీలాగే చూడమని చెప్పండి. ఒకే ఫోన్ నెంబర్తో రోజు ఏడు మెయిల్స్ తీసుకోవచ్చు కరెక్ట్గా చేస్తే. ఒకవేళ కరెక్ట్గా చేయకపోతే ఒక ఫోన్ నెంబర్తో ఒక్కసారి ఏడు మెయిల్స్ వస్తే ఇంక రావు. కరెక్ట్గా చేసుకోండి. ఇలాగా ఈ పద్ధతిలో వందల మెయిల్స్ తీసుకున్న వాళ్ళు నాకు తెలుసు, మనకి ఇవ్వలోనే వందల మెయిల్స్. కాబట్టి ఇది అందరికీ తెలియచేయండి. ఇప్పుడు చాలామంది కొత్త వాళ్ళు వస్తున్నారు కాబట్టి, అంటే కిబోలో తెలియని వాళ్ళు, అంటే మర్చిపోయిన వాళ్ళు, మనకు మనం చేస్తున్నవన్నీ తెలియని వాళ్ళు చాలామంది వస్తున్నారు. ఈరోజు నేను నాకు బాగాలేదు కదా, దారుణంగా చాలా వీక్గా ఉంది, జ్వరం, తలనొప్పి ఇవన్నీ చాలా ఎక్కువ ఉన్నాయి. దాంతో నేను నిన్నటి నుంచి నేను ఏ వాయిస్కి సమాధానం చెప్పలేదు ఏమి వాట్సాప్ పెడితే. అవి సుమారుగా పెట్టొద్దు అని నేను పెట్టిన తర్వాత కూడా పదహారు వందల పైన వచ్చేసాయి. వాటన్నింటికి వాళ్ళ సమాధానం చెప్తే అందులో మేజర్ పార్ట్ ఈ మెయిల్ గురించే ఉంది. అందుకనే మళ్ళీ ఆ వీడియో పెడుతున్నాను. జాగ్రత్తగా చూసుకొని కరెక్ట్గా చేయండి. మెయిల్ కావాల్సిన తీసుకోవచ్చు. మిగిలిన విషయాలన్నీ కూడా మనం ట్రైనింగ్ ప్రోగ్రాంలో మాట్లాడదాం, కుమ్మేద్దాం. అప్పుడు నాకు ఈ జ్వరం గిరం అన్నీ ఎప్పుడు పోతాయి. ఇంకో రెండు రోజులు మూడు రోజులు ఉంటుందేమో, చాలా ఇబ్బందిగా ఉంది, పర్వాలేదు. ఓకే రెడీస్. అయితే మీరు కొంచెం సౌండ్ పెంచుకొని లెస్ ఎక్క పెట్టుకొని వినవలసిందిగా ప్రత్యేకించి అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే నిన్న ఎవరెవరికి కూపన్స్ కావాలనుకున్నారో వారందరూ తీసుకున్నారు. వాళ్ళ అవసరానికి మించి వాళ్ళ కింద ఉన్న టీముని బట్టి వాళ్ళు ఉంచుకున్నారు, ఎక్కువ తీసుకున్నారు. ఈ రోజు నుంచి ఇంకా కూపన్స్ అనేవి ఇవ్వడం అవదు. నిన్న ఎవరైనా డబ్బులు పంపించి అవి నాకు చేరకపోతే ఈ రోజు వచ్చినా సరే అవి పంపించేస్తాను నాకు కూపన్స్. కానీ నిన్న వచ్చి ఉండాల, ఈ రోజు డేట్తో కాదు, నిన్న వచ్చి ఉండాల. ఈ రోజు డేట్తో ఇంక మళ్ళీ మనం ఇవ్వద్దు. అది దీన్ని ఒక పద్ధతిలో మనం తీసుకెళ్తున్నాం, అర్థం చేసుకుని సహకరించవలసిందిగా కోరుతున్నాను. అలాగే మీరు కూపన్స్ ఎక్కువ తీసుకున్న వాళ్ళు ఒక రూపాయి తీసుకుంటే పెద్ద ప్రాబ్లం రాదు. నాలుగు రూపాయలు కొన్నోడు మిగులుతాయి. పది రూపాయలు మీరు కొన్నారు, పదకొండు రూపాయలు తీసుకుని పర్లేదు. ఎందుకంటే మీరు ఈ సర్వీస్ చేస్తున్నారు కాబట్టి ఒకరి నుంచి ఒకరికి, ఒకరి నుంచి ఒకరికి. ఆ పదిహేను రూపాయల కూపన్ నేను పది రూపాయలకి ఇచ్చాను. అది మీరు మళ్ళీ ఎవరైతే ఆ కూపన్ యూజ్ చేశారో వాళ్ళకి పదిహేను రూపాయలు ఐఎస్డిటీ ఇచ్చేస్తాను. అంటే ఆ పదిహేను రూపాయలు వేస్ట్ కాదు. ఈ ఐఎస్డిని పట్టుకెళ్ళి మన ఎక్స్చేంజ్లో మీకు నచ్చిన కాయిన్ కొనుక్కోవచ్చు, లేదా ఆ కాయిన్స్ కొనుక్కోవడానికి దాన్ని ఎలా వాడుకోవాలో నేను చెప్తాను, అలా కొనుక్కోవచ్చు. అయితే ఈ ఇలా వెళ్ళిన కూపన్స్ అన్నింటిని మీరు జాగ్రత్తగా యూజ్ చేసుకోండి. అందుకోసం నేను ఐదు రూపాయలు ఎక్కువ చేసి ఇచ్చాను, ఫిఫ్టీ పర్సెంట్ హైక్ చేసి ఇచ్చాం మనం. ఇది గమనించవలసిందిగా కోరుతున్నాను. టీం కోసం సర్వీస్ కోసం తీసుకున్న వాళ్ళు ఆ సర్వీస్నే వాడండి తప్ప దీన్ని వ్యాపారంగా మార్చకండి. ఎందుకంటే అలాంటి ఆలోచన ఉన్న వాళ్ళు ఎక్కడైనా ఉండొచ్చేమో నాకు తెలిసి, ఇప్పటికైతే నాకు కనిపించలేదు. మన కుటుంబం కాబట్టి ఇక్కడ వచ్చే లాభం కంటే మీరు ఎక్స్చేంజ్ రెఫరల్లో, క్యూ లైఫ్ రెఫరల్లో, ఎక్స్చేంజ్ లైఫ్ మైనింగ్లో అద్భుతమైన ఇన్కమ్ వస్తుంది. దాని మీద దృష్టి పెట్టండి. ఈరోజు ఒకరోజు కోసం వచ్చేది చాలా చిన్నది. ఎక్స్చేంజ్ మైనింగ్ రెఫరల్లో మీ ఊహకి అందలేని డబ్బు వస్తుంది, మీ ఊహకి అందదు. అంటే ఐదు వందల ఎక్స్చేంజ్లు ప్రపంచంలో ఉంటే అందులో నెంబర్ వన్ ఎక్స్చేంజ్ మన డీక్యూ ఎక్స్చేంజ్ అవుతుంది. ఇందులో ఎటువంటి సందేహం లేదు, ఒక డాట్ కూడా డౌట్ లేదు. మీకు భవిష్యత్తులో తెలుస్తుంది. నాలుగేళ్ళ నుంచి నడలేకపోయినా కంపెనీ నడిపిస్తున్నానంటే అర్థం ఏంటంటే భవిష్యత్తు గ్యారంటీ నాకుంది. ఆ గ్యారంటీ మీకు ఇవ్వాలనుకున్నాను, ఆ క్లారిటీగా నిజం చేసి చూపించాలనుకున్నాను. అందుకే దీన్ని అక్కడ మన వెబ్సైటు ఇన్ని సంవత్సరాలు ఆపకుండా కష్టమైన నడుపుతున్నాను. ఇది గమనించండి. అద్భుతమైన ఆదాయం సంపాదించడంలో మీరు ముందుంటారు. నేను చెప్పినట్టుగా ప్రపంచంలో ప్రతి దేశం కూడా జల్లెడ పట్టేస్తాను, అందులో తిరగలేదు మీ సహాయంతో. రేపు పద్నాలుగో తారీఖు మీటింగ్కి వస్తారు కదా, మరికొన్ని విషయాలు అక్కడ మాట్లాడుకుందాం. మరి ఈరోజు రేపు మిగిలి ఉంది. ఈరోజు రేపు మీరు ఈ మీటింగ్కి వచ్చి ట్రైనింగ్ తీసుకున్నాను ఔత్సాహికులు ఎవరైనా ఉంటే ఈ రెండు రోజులు చేసుకోండి. ఈ రెండు రోజులు చేయండి. ఈ రెండు రోజులు చేసుకొని చక్కగా మీరు రెడీ అయిపోయండి. అన్ని విషయాలు అక్కడ మాట్లాడదాం. ఈ రెండు రోజులు చేసిన వాళ్ళకి ఐదు చేస్తే రెండు కాయిన్స్, ఇంకొక ఇరవై చేస్తే.